Welcome to Good News India. Telangana Andhra Pradesh మధ్య రాజకీయాలు అయితే హీట్ ఎక్కుతున్నాయి. బనకచర్ల ప్రాజెక్ట్ విషయంలో అయితే రెండు పార్టీల మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. జడ్చర్ల కాంగ్రెస్ MLA Anirudh Reddy అయితే ఈ ప్రాజెక్టు విషయం మీద కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఈ ప్రాజెక్ట్ ఆపాలంటే కేంద్రానికి రేఖలు రాస్తే సరిపోదని చెప్పేసి చెప్పారనమాట. తెలంగాణలో చంద్రబాబు కోవర్టులు ఉన్నారని, వాళ్ళు ఆపితేనే ఈ ప్రాజెక్ట్ ఆగుతుందని చెప్పి చెప్పారు. ఆయన ఏంటి అంటే తెలంగాణలో TDP కోవర్ట్లు ఉన్నారు, చంద్రబాబుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళే ఈ రోడ్డు కాంట్రాక్ట్లు, ఇరిగేషన్ కాంట్రాక్ట్లు అన్ని చేస్తున్నారు. వాళ్ళు ఉన్నంత వరకు ఈ ప్రాజెక్ట్ ఆపలేము, వాళ్ళకి ఒక రూపాయి రాకుండా వాళ్ళ ప్రాజెక్టులన్నీ ఆపితేనే ఈ ప్రాజెక్ట్ ఆగుతుందని చెప్పారు. సో తెలంగాణలో అసలు టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారా అని చెప్పి చాలా మందికి డౌట్ అయితే వస్తుంది. ఈ ప్రాజెక్ట్ ని కరెక్ట్ గా తెలంగాణకి నీళ్లు, విద్యుత్ అవసరమైన టైంలోనే కరెక్ట్ గా ఇష్యూ తీసుకొస్తున్నారని, దానివల్ల తెలంగాణకి చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి స్టేట్మెంట్ పాస్ చేశారు. అలాగే ఈ కరెక్ట్ గా ఈ ప్రాజెక్టు రన్ అవడం వల్ల తెలంగాణకి చాలా ఇష్యూస్ వస్తాయని, కావాలని ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారని చెప్పారు. ఈ ప్రాజెక్ట్ అసలు రన్ అవడానికి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కొంతమంది కారణం అని కూడా చెప్పారు. సరే, వాళ్ళు ఎవరు ఏంటి అని చాలా మంది ఆలోచిస్తే, ఇంకా కొంతమందికి ఉన్న డౌట్ ఏంటి అంటే ఇంతకుముందు టీడీపీ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి మారిన నేతలే అని అనుకుంటూ ఉన్నారనమాట. సో దానివల్లే ఈ ఇష్యూ రైజ్ అవుతుందని, వాళ్ళే ఇదంతా చేపిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. సో వాళ్ళందరికీ సంబంధించిన ప్రాజెక్టులు కానీ వాళ్ళ కాంట్రాక్ట్లు కానీ ఏమి వాళ్ళకి రాకుండా చేసి వాళ్ళకి ఒక రూపాయి ఆదాయం కూడా రాకుండా చేస్తే కరెక్ట్ ఈ ప్రాజెక్టులన్నీ ఆగిపోతాయి అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారనమాట. జనరల్ గా ఏ పార్టీ అయినా అధికారంలోకి ఉంటే ఈ ప్రాజెక్ట్స్ ఏవైనా కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే ఇస్తారని చెప్పి అందరికీ తెలిసిందే. సో అసలు కరెక్ట్ గా రూలింగ్ లో ఉన్న పార్టీ వాళ్ళే ఇచ్చారు కదా, సో వాళ్ళ వల్ల ఎందుకు ఇష్యూ కలుగుతుందని చెప్పి చాలా మందికి డౌట్లు అయితే వస్తున్నాయి. సో అది చెప్పాను కదా, ఆల్రెడీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఈ పార్టీలో ఉన్నారని, వాళ్ళ మీదే ఇప్పుడు అందరికీ డౌట్స్ అయితే రైజ్ అవుతుంది. ఏదేమైనా ఇప్పుడు ఆయన చేసిన కామెంట్స్ మాత్రం బాగా సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తున్నాయి. అసలు వాళ్ళు ఎవరు అనే డౌట్స్ కూడా చాలా మందికి రైజ్ అవుతున్నాయి. కొంతమందికి అయితే వీళ్ళే అని కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ టాపిక్ ఎంతవరకు వెళ్తుంది, ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుంది అనేది మనం చూస్తూ ఉండాలి. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.